కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఓ మహిళా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల ఆరోపణలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశారు. అవుట్డోర్ షూటింగ్స్లో జానీ మాస్టర్ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. నార్సింగి పోలీసులు దీనిపై కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సంఘటన తర్వాత విషయాన్ని బయటికి ఎవరికి చెప్పొద్దంటూ బెదిరించారని, పలుమార్లు షూటింగ్ సమయంలో జానీ మాస్టర్ చెప్పినట్లు వినకపోతే అసభ్యంగా ప్రవర్తించేవాడని అంది. మతం మార్చుకుని తనను పెళ్లి చేసుకోవాలంటూ బలవంతం కూడా చేశారని ఫిర్యాదులో పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి తాజాగా ఈ విషయం తెలిసిందట. దీంతో జానీ మాస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి వివరించారట జానీ మాస్టర్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అటు Janasena పార్టీ నుంచి జానీ మాస్టర్ని సస్పెండ్ చేసింది ఆ పార్టీ అధిష్టానం. ఇక Janasena కార్యక్రమాల్లో పాల్గొనదంటూ హుకుం జారీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో జానీ మాస్టర్పై ఇప్పుడు పలు రకాల వివాదాలు చుట్టుముట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు జానీ మాస్టర్పై కేసు పెట్టిన బాధితురాలకు అండగా చాలామంది సంఘాలు ముందుకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్ అయినట్టు తెలుస్తోంది.